సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సాయానికి మేము సిద్ధం, ప్రణాళిక ఇవ్వండి, అమలు చేస్తాం, మార్గదర్శకులుగా నిలిచేందుకు ముందుకొస్తున్న వ్యక్తులు, సంస్థలు, బంగారు కుటుంబాలు, వారి అవసరాల గుర్తింపు ముమ్మరం, P4 కార్యక్రమాన్ని విస్తృతం చేసేలా ఫౌండేషన్ చర్యలు. సో ఎట్టకేలకు మనం చూసుకున్నట్లయితే పేదలను గుర్తించడం అయితే ఆల్రెడీ జరిగింది. అయితే ఈ పేదలకు ఆర్థిక సాయం చేసేందుకు ఎవరైతే మార్గదర్శులు ఉన్నారో వీరందరినీ గుర్తించడం కోసం యాక్షన్ ప్లాన్ అయితే రూపొందించారు. P4 కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున ఇక్కడ ఎవరైతే పేదలు ఉంటారో వారందరికీ కూడా సాయం చేసేందుకు అన్ని అంటే అన్ని ప్రక్రియలు ప్రారంభించారనమాట. రేషన్ కార్డు ఆరించెల కంచె అంటే 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే ఉంది కదా, తదితరాలకు సంబంధించి అన్నీ కూడా చేసి ఎవరైతే ఈ పూర్ పీపుల్ ఉన్నారో వీరిని అయితే సెలెక్ట్ చేయడం అయితే జరిగిందనమాట. పేద ప్రజలందరినీ కూడా సెలెక్ట్ అయితే చేశారు. అయితే వీరికి ఆగస్టు 15 తర్వాత ఆర్థిక సాయం ఏ విధంగా చేయాలి అనే దానికి సంబంధించి, అంటే ఆగస్టు 15 నాటికి ముఖ్యంగా వీరిని ఏ విధంగా ఆదుకోవాలి అనే దానికి సంబంధించి సన్నాహాలు అయితే చేస్తూ ఉన్నారు. P4లో భాగంగా ప్రతి ఒక్క పేద కుటుంబానికి కూడా ఆర్థిక సాయం చేయడానికి మొత్తంగా 15 లక్షల బంగారు కుటుంబాలకు ఆర్థిక సాయం చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తవుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ వీరికి ఏం చేస్తారంటే ఫస్ట్ పిల్లలకి చదివించడానికి చదివిస్తారు, ఆర్థిక సాయం ద్వారా పిల్లల్ని చదివిస్తారు. 2, పెద్ద పిల్లలు ఉంటే వారికి ట్రైనింగ్, నైపుణ్యాలు ట్రైనింగ్ అయితే ఇస్తారు. 3, ఉద్యోగాల కల్పన అయితే చేస్తారు. 4, అవసరమైన వనరుల కల్పన బాధ్యత అయితే తీసుకుంటారు. అంటే వారికి ఉండడానికి ఇల్లు లేకపోయినా, కనీస అవసరాలు లేకపోయినా కూడా అటువంటి అవసరాలు, కనీస అవసరాలను అయితే తీర్చడానికి ఇక్కడ వారైతే ఎవరైతే మార్గదర్శులు ఉన్నారో వారైతే సాయం చేస్తారు. ఈ విధంగా పేదరికం నుంచి గట్టెక్కించడం కోసం ఈ విధంగా సాయం చేస్తూ ఉంటారన్నమాట. సో అందువల్ల ఏంటంటే మనకి ముఖ్యంగా ఇప్పటి వరకు ఎంపికైన బంగారు కుటుంబాలు చూసుకున్నట్లయితే దాదాపు 1,84,000 కుటుంబాలు అన్నమాట. మార్గదర్శులేమో 18,000. అగ్రస్థానంలోని ఉన్న 5 జిల్లాలు చూసుకుంటే మనకి బాపట్ల, సత్యసాయి, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, మన్యం జిల్లాలు అయితే ఉన్నాయి. అట్టడుగున ఉన్న 5 జిల్లాలు చూసుకుంటే గుంటూరు, పల్నాడు, అంబేద్కర్, కోనసీమ, అదే మనకి విశాఖపట్నం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లాలు అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తం మీద ఆగస్టు 15 నాటికి వీరందరూ కూడా 4 విధాలుగా ఆర్థిక సాయం చేసేందుకు ప్లాన్స్ అయితే యాక్షన్ ప్లాన్ అయితే రూపొందిస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.